ఈరోజు ఈ చట్టం తెచ్చారంటే ప్రజలందరూ కూడా మరింత భయపడిపోతా ఉన్నారు. ఈ భూ కబ్జాదారుల కోసమే ఈ చట్టం తెచ్చారని చెప్పి కూడా చాలా మంది భయపడతా ఉన్నారు. కాబట్టి అంటే ఇలాంటి తరుణంలో నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు తక్షణమే దాన్ని ఆపండి. ఎందుకంటే మీరు ట్రాన్స్పరెంట్గా చర్చించలేదు, నంబర్ 1. నంబర్ 2, రైతు సంఘాలకు కూడా సమాచారం లేదు, రాజకీయ పార్టీలు కూడా సమగ్రమైన సమాచారం ఇవ్వలేదు. ఇవాళ అభ్యంతరం చెప్తున్న లాయర్ల యొక్క అభిప్రాయాలు కూడా మీరు పరిగణించలేదు. కాబట్టి ఏమంటే ఇప్పుడు అంతా అయిన తర్వాత మన మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు ఆయన ఏం చెప్తున్నారంటే, ఆయన మేము ఇంకా దానికి నిబంధనలు విడుదల చేయలేదు, దానికి సంబంధించిన నిబంధనలు ఇంకా తయారు కాలేదు, కాబట్టి అందరితో చర్చిస్తామంటారు. నువ్వు బిల్లు తెచ్చేటప్పుడే చర్చ చేయాలి. నువ్వు ఏకపక్షంగా తెచ్చావు, దొడ్డిదారిని తెచ్చావు, రహస్యంగా తెచ్చావు, అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము చర్చ చేస్తామంటే సరైనది కాదు. నీకు అందులో మీకు టైం కూడా లేదు, ఇంకా 3 నెలల్లో ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి కొత్త ప్రభుత్వం ఈ అంశాన్ని చూసుకుంటుంది. పైగా ఇవాళ మాట ఎత్తితే మీరేం చెప్తున్నారు, నీతి ఆయోగ్ చెప్పింది, కేంద్ర ప్రభుత్వం చెప్పింది అని చెప్తా ఉన్నారు. మరి నీతి ఆయోగ్ కేంద్ర ప్రభుత్వం నీకే చెప్పిందే? భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాలకు కూడా చెప్పింది కదా, వాళ్ళకంటే నీకెందుకు తొందర? బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కూడా వాళ్ళు ఇంత తొందరపడలేదే, వాళ్ళకంటే ముందు నీవెందుకు చేస్తా ఉన్నావు? నరేంద్ర మోడీ మెప్పు పొందడానికి, అమిత్ షా కాళ్ళు నొక్కడానికి ఇవాళ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నీతి ఆయోగ్ చెప్పిందనే పేరుతో ఈ దుష్ట చట్టాన్ని తెచ్చింది. దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. తక్షణమే ఉపసంహరించి వెనక్కు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.